పామాయిల్ రైతులకి నా యొక్క మనవి ఏంటంటే, మీరు పోషకాలు ఎవరు కూడా మిక్సింగ్ వాడకండి. మిక్సింగ్ ఎప్పుడు కూడా మీరు ఫామ్ ఆయిల్కి వాడకండి. ఎందుకంటే మిక్సింగ్ క్వాంటిటీ మనకి ఫామ్ ఆయిల్కి సరిపోదు. ఎందుకంటే ఫామ్ ఆయిల్కి ఎక్కువ క్వాంటిటీ అది తీసుకునే రకం అనమాట. ఫామ్ ఆయిల్ అంటేనే పోషకాలు ఎక్కువ తీసుకుంటుంది. పోషకాలు అంటే అంటే మనకు అన్ని పోషకాలు ఉంటాయి. తర్వాత అంటే ఎక్కువ మనకి మ్యాక్సిమం మనకి బోరాను, మ్యాగ్నీషియం, తర్వాత పొటాషు, ఇవి మాత్రం మనకి ఎక్కువ క్వాంటిటీ ఫామ్ ఆయిల్ తీసుకుంటుంది. చాలామంది ఏం చేస్తారంటే ఈ ఫార్ములాలు ఉంటాయి అనమాట, కొన్ని మిక్సింగ్ ఉంటాయి, ఫార్ములా 3, 4, 5 అట్లా ఉంటాయి అనమాట. అవి వీళ్ళు ఏం చేస్తారంటే ఆ షాప్కి వెళ్ళినప్పుడు వాడికి అక్కడ లేకపోయినప్పుడు ఏం చేస్తారంటే ఆ షాప్ వాడు వీళ్ళకి అవి అంటగట్టేస్తాడు, ఇవన్నీ దీంట్లో అన్ని పోషకాలు ఉంటాయి వేసేయండి బ్రహ్మాండంగా ఉంటుంది ఇదని. ఎందుకంటే వాళ్ళు అమ్ముకోవాలి కాబట్టి వాళ్ళు ఆ విధంగా మిక్సింగ్ ఇస్తూ ఉంటారు అనమాట. అది మన రైతులకి పనికిరాదు. మీరు డబ్బులు దండగ తప్ప వేరే ఏముండదు. ఇంకోటి ఏంటంటే 20% బోరాన్ తీసుకొచ్చేసి భూమిలో వేయటం కానీ డిప్పులో వేయటం కానీ చేస్తూ ఉన్నారు చాలామంది. దానివల్ల ఉపయోగం లేదు. ఓన్లీ అది స్పేర్ చేయడానికే పనికి వస్తుంది. బోరాన్ ఏదైతే 20% ఉందో అది మీకు ఓన్లీ స్పేరింగ్, మేము స్పేర్ పామాయిల్కి పనికిరాదు కాబట్టి స్పేర్ చేసినా అది ఉపయోగం లేదు కాబట్టి ఓన్లీ మీరు కొట్టుకోవాల్సింది ఏంటంటే ఒక కార్బన్ డైజం మాత్రం గెలల కటింగ్ ఎప్పుడు కానీ, తర్వాత బూజు తెగులు కానీ ఇలాంటివి వచ్చినప్పుడు మాత్రం ఒక కార్బన్ డైజమే మనం థర్డ్ ఇయర్ తర్వాత వాడతాము, లేకపోతే వేప నూనె వాడతాము. ఈ రెండు తప్ప ఇంక మనం వేరే ఏది ఫామ్ ఆయిల్కి స్పేర్ చేయమన్నమాట. ఎందుకంటే దోమ వచ్చినా లేకపోతే మనకి బూజు తెగులు కానీ మిగతా ఆ తెగుళ్ళు వచ్చినప్పుడు ఒక కార్బన్ డైజం వాడుకుంటాం. పురుగు మందులు ఎలాంటివి వాడము, ఎందుకంటే దాని మిత్ర పురుగులు చనిపోతాయి కాబట్టి మనం వాడే ఆస్కారం లేదనమాట. కాబట్టి మీరు బండ గుర్తు ఇదే మెయిన్. మనం పురుగు మందులు ఏమి 3 సంవత్సరాల తర్వాత మనం ఏమి వాడము, ఓన్లీ వేప నూనె భావిస్తాం తప్ప మిగతా ఏమి వాడవద్దు. తర్వాత పోషకాలకు సంబంధించి మీరు ఎవరు కూడా స్ప్రే చేసి తీసుకొచ్చి మీరు భూమిలో వేసో లేకపోతే డ్రిప్పులు వేసో దానివల్ల ఉపయోగం ఉండదు. మీరు ఎందుకంటే సాయిల్ అప్లికేషన్కి సంబంధించి వేరే ఉంటుంది. బోరాన్ 14.5% బోరాన్ ఉంటుంది, తర్వాత మ్యాగ్నీషియం కూడా ఉంటుంది. మ్యాగ్నీషియము, బోరాన్ ఇవి సపరేట్ దొరుకుతవి. మీరు ఇవి సపరేట్ తెచ్చుకొని సపరేట్గా వేసుకోండి, కలిపి కూడా వేయకుండా సపరేట్ వేసుకోండి. రెండు ఒకేసారి వేయదలుచుకుంటే ఒక పక్క ఒకటి, ఒక పక్క ఒకటి వేయండి. మీరు చాలా వీడియోలో చెప్పాను, మళ్ళీ మీరు అదే అదే అడుగుతా ఉన్నారు కాబట్టి మళ్ళీ నేను క్లారిటీగా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను అనమాట. మీరు ఎప్పుడైనా బోరాను మ్యాగ్నీషియం ఒకే రోజు వేయాలనుకుంటే ఒక పక్క బోరాన్ వేయండి, ఒక పక్క మ్యాగ్నీషియం వేయండి. తర్వాత సూపర్ యూరియా, పొటాస్ ఇవి ప్రతి 3 నెలలకు ఒకసారి మీ కరెక్ట్గా మీరు క్వాంటిటీ ప్రకారం వేయాల్సిందే. ఒకళ్ళు 4-5 ఎకరాలు ఉంటే ఒక కట్ట 2 కట్టలు వేరే, అంటే రకరకాల 3 17, 3 19 ఇంకా రకరకాల మందులు తీసుకొచ్చి వేస్తూ ఉన్నారు. దానివల్ల మనకి ఆ క్వాంటిటీ ఆ చెట్లకు సరిపోదు. ఆ మందు క్వాంటిటీ మీకు సరిపోయినప్పుడు బొత్త రాదు, చెట్టు రాదు, పెరగదు. మీకు 4-5 ఏళ్ళైనా మీకు దిగుబడి రాదు.
అప్పుడు మీరు మా చెట్లు బాగలేవని అవి బాగలేవని మీ చేతులారా మీరు చేసుకున్న తర్వాత మీరు గొగ్గోలు పెట్టడం వేస్ట్. ఎందుకంటే కంపెనీలు కూడా ఎక్కడ పట్టించుకునే ఆఫ్ టైప్ మొక్కలే బొచ్చెడు మొక్కలు వచ్చినాయి 2019-20 బ్యాచ్, వాటికే దిక్కు దివానా లేదు. ఇప్పుడు మీరు తోటలు చిన్నప్పుడు మీరు మెయింటైన్ చేయకోకుండా మీరు పాడు చేసుకొని తర్వాత దిగుబడులు రాలేదంటే దానికి ఎవరు బాధ్యత వహించరు, కంపెనీ వాళ్ళు కూడా మీకు బాధ్యత వహించరు. కాబట్టి ఏ ఫామ్ ఆయిల్ రైతు అయినా మీ తోటని మీరే చూసుకోవాలి. మీకు తోటకి ఎవరు చూడరు. మీ తోట మీరు కరెక్ట్గా మందులు వేస్తున్నారు. వాళ్ళు మామూలుగా విజిటింగ్ ఎప్పుడన్నా వస్తే ఏదో వాళ్ళు చుట్టపు చూపుగా వచ్చిపోయే వాళ్ళు తప్ప మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయితే ఉండదు. కాబట్టి మీరేం చేయాలంటే మీరు తోటని డైలీ వాటర్ చక్కగా ఇవ్వాలి. అంటే ఇష్టం వచ్చినట్టు కాదు, వాటర్ కరెక్ట్గా ఇవ్వాలి. తర్వాత మీరు మందులు కరెక్ట్గా వేయాలి. అప్పుడే మీకు ఈ ఫామ్ ఆయిల్లో దిగుబడి వస్తుంది. ఇది ఇట్లా మెయింటైన్ చేయాలి, కంటిన్యూగా మెయింటైన్ చేయాలి తప్ప మీరు ఒక్కరోజు మొక్కలు వేసేస్తే మీకు మొత్తం అదే అయిపోయింది అనుకుంటే కరెక్ట్ కాదు. దానివల్ల మీకు మెయింటెనెన్స్ పెరుగుతుంది, తర్వాత మీకు అనేక రకాల ఇన్కమ్ కూడా రాదు మీకు. ఎందుకంటే ఫోర్త్ ఇయర్లో మీరు ఖచ్చితంగా థర్డ్ ఇయర్లో తీసుకోలేకపోయినా ఫోర్త్ ఇయర్లో కంపల్సరీ మీరు ఇన్కమ్ తీసుకోలేకపోతే మీకు కష్టమవుతుంది, మెయింటెనెన్స్ కూడా కష్టమవుతుంది. ఎందుకంటే మెయిన్ గడ్డి సమస్య, గడ్డికే బొచ్చే డబ్బులు అవుతాయి. తర్వాత మీకు మీరు సరిగా మెయింటైన్ చేయనప్పుడు ఒకవేళ గెలలు వచ్చినా మీరు సరిగైన పోషకాలు మీరు దానికి అందించలేనప్పుడు మీకు అనేక రకాల గెలల మీద దాని ఎఫెక్ట్ అయితే కనిపిస్తుంది. గెలలు సైజు రాకపోవటం, గెలలు గింజలు రాకపోవటం, అంటే దానికి కాయలు రాకపోవటం, కాయలు వచ్చిన సైజు కాకపోవటం, ఎండిపోవటం, ఇట్లా రకరకాల గెలల్లో మీకు వస్తాయి. మీకు ఇప్పుడు ఏం అర్థం కావట్లేదు, ఎందుకంటే first year, second year, third ఇయర్లో ఉన్నారు కాబట్టి మీకు చాలామంది రైతులకు అర్థం కావట్లేదు. అందుకని మీరు దయచేసి మీరు పోషకాలకి సంబంధించిన వాటిని మీరు కరెక్ట్గా వాడండి. వాడితేనే మీకు గెలలు సరిగా అయిన గెలలు వస్తాయి. లేకపోతే గెలలు రావటం కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది. మీకు దిగుబడులు కూడా పూర్తిగా సగానికి సగం తగ్గిపోతూ ఉంటాయి. మీరు ఖచ్చితంగా మీరు వాడకపోతే మీకు తగ్గిపోతూ ఉంటాయి. అది మీరు ఖచ్చితంగా ఇవి వాడాల్సిందే. మీరు మిక్సింగ్ ఎవరు కూడా మిక్సింగ్ వాడకూడదు. మిక్సింగ్ ఏ రైతు కూడా మిక్సింగ్ వాడకూడదు. వాడకుండా ఉంటేనే బెటర్. ఎందుకంటే మిక్సింగ్లో అంత పర్సంటేజ్ అయితే ఉండదు కాబట్టి అది వాడకండి. ఇంకోటి ఏంటంటే చాలామంది రైతులు మరి మా ఫామ్ ఆయిల్ విజిట్ చేస్తారా అని అడిగారు. అంటే ఒక 30-40 కిలోమీటర్ల లోపు అంటే మనం ఆల్రెడీ వెళ్ళి రావచ్చు. చాలా లాంగ్ ఉంటే మాత్రం మీరు ఆ ట్రాన్స్పోర్ట్ మాత్రం మీరు పెట్టుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే అంటే నేను కూడా చిన్న రైతునే కాబట్టి నేను అంత పెట్టుకొని తిరిగే అంత ఉండదు. కాబట్టి మీకు ఫీల్డ్ ఎప్పుడైనా ఎవరికైనా ఫీల్డ్ విజిట్ చేయాలి చూడాలనిపిస్తే మీరు మీరు ట్రాన్స్పోర్ట్ పెట్టుకోండి, టైం నేను ఇస్తా మీకు. ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, మీకు టైము ఇస్తారు, ఇవ్వటానికి నేను రెడీగా ఉంటా. కాకపోతే ట్రాన్స్పోర్ట్ మీరు చూసుకోవాల్సిందే. దీంట్లో ఒకటి. తర్వాత ఇంకోటి మీరు దీంట్లో సంబంధించిన అవన శుద్ధి అని, ఇంకా ఏదో గృహమోదకం అని, ఇంకేదో రకరకాల పేర్లు అయితే నాకు చాలామంది రైతులు చెప్పారు. దాంట్లో నాకు తెలిసి దానివల్ల ఉపయోగం లేదు. దానికి పెట్టే ఖర్చు మీరు ఏదైతే ఉందో మీరు దాంట్లో పశువుల వేరు వేయండి, పశువుల పేడ వేయండి, లేకపోతే మీరు వర్మీ కంపోస్ట్ చేయండి. కానీ అలాంటి కృత్రిమంగా పెట్టే మందులు అవి తాత్కాలికంగా ఏదన్నా మీకు కనిపించినట్టు అనిపిస్తుంది, కానీ దానివల్ల ఉపయోగం అసలు లేదు, జీరో. తర్వాత మీకు ఆర్గానిక్లో రకరకాల మోసాలు జరుగుతున్నాయి. ఇది పెద్ద మాఫియా. ఆర్గానిక్లో 99% బోగస్. ఏదో 1-2 కంపెనీలు ఏమైనా ఒరిజినాలిటీ ఉంటే ఉండొచ్చేమో, కానీ ఇది ఆర్గానిక్ అనేది పెద్ద మోసం. ఎందుకంటే అంత ఆర్గానిక్లోకి వెళ్ళాలి, ఆర్గానిక్లోకి వెళ్ళాలని గవర్నమెంట్ చెప్తున్నప్పుడు ఈ మాఫియా అంతా తయారైపోయింది. ఈ మందులు తయారు చేసే వాళ్ళంతా ఆర్గానిక్ తయారు చేసుకుంటూ ఇది ఆర్గానిక్ ప్రోడక్ట్ అని అమ్ముకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దాంట్లో ఏమీ ఉండదు. ఆర్గానిక్లో మీరు చూడండి, దాంట్లో ఏమన్నా దాంట్లో వాళ్ళు ఏం ఆ కెమికల్ ఏంటి, అది ఏంటి పని చేస్తుంది అనేది ఏముండదు. దాంట్లో మీకు ఏరు వ్యవస్థ పెరుగుతుంది, లేకపోతే గ్రోతింగ్ వస్తుంది, లేకపోతే లావ్ అవుతుంది, వంకర అవుతుంది, టింకర అవుతుంది, ఇది చెప్తారు తప్ప దాంట్లో అసలు ఏం ఫార్ములా ఉంది, దాంట్లో ఏం వాడారు మీరు, ఆ మందు డబ్బాలో ఏముంది, అది చెట్టుకు దానివల్ల ఉపయోగం ఏంటి, అది చెప్పమన్నాడు ఎవడు చెప్పడు దాంట్లో. అందుకని మీరు ఆర్గానిక్ రైతుల్ని మోసం చేయటం కోసం వచ్చిన పెద్ద బోగస్ కంపెనీలు ఇవి. ఆర్గానిక్లో దాదాపు 99% నేను చెప్తాను, 99% దాని మీద ఏమీ ఉండదు. దాని మీద ఆ డబ్బా మీద కూడా ఏమీ రాసి ఉండదు. మీది ఆ డబ్బా మీద మనం చూసినా కానీ మామూలుగా ఇది గ్రోతింగ్ వస్తుంది, ఇట్లా నేను చెప్పినట్టుగా ఇంతకుముందు చెప్పినట్టుగా అయ్యి ఉంటాయి తప్ప వేరే ఏమి ఉండదు. కాబట్టి దయచేసి మీరు ఆర్గానిక్లో ఒరిజినల్ ప్రొడక్ట్ ఏమన్నా ఉంటే వాడండి. అది కూడా మనకి ఫామ్ ఆయిల్కి నాకు అవసరం లేదు. నాకు తెలిసి 100% ఫామ్ ఆయిల్కి ఆర్గానిక్ అవసరం ఉండదు. మనం పండించేది ఆర్గానిక్. మీరు ప్యాడ్ వేసుకుంటే ఆర్గానికే, ఫామ్ ఆయిల్ కూడా ఆర్గానికే. కాబట్టి మీరు పెంట వేసుకోండి అయిపోద్ది. అది లేదు వర్మి వేసుకోండి అయిపోద్ది. లేకపోతే ఇంకోటి ఇంకో ఏదైనా వేప పిట్టు ఒరిజినల్గా దొరుకుతుంది, అది వేసుకోండి అయిపోద్ది. కానీ ఇలాంటి వాడి మీరు డబ్బులు ఖర్చు చేయటం తప్ప ఫామ్ ఆయిల్లో వచ్చే ఇదేముండదు అనమాట. మీ ఎందుకు దానివల్ల మీకు డబ్బు వృధా, టైం వృధా, దానివల్ల అనవసరంగా ఈ ఆర్గానిక్ ప్లస్ ఇవి. ఎందుకంటే ఆర్గానిక్ మంచి ప్రోడక్టు, ప్రభుత్వాలే దాన్ని ఆర్గానిక్లోకి మనం వెళ్ళాలని అంటుంది. కానీ దాని పేరుతోనే మోసాలు జరుగుతున్నాయి, ఆర్గానిక్ పేరుతోని మోసాలు జరుగుతున్నాయి. దానికి ఎక్కడ ప్రభుత్వాల అజమాయిషీ లేదు. ఆర్గానిక్ ఎవడు పడితే వాడే తయారు చేసేసుకొని నాది ఆర్గానిక్ ప్రోడక్ట్ అని అమ్మే ప్రయత్నం జరుగుతుంది. ఇది రైతులు గమనించాలి. రైతులు గమనించి మనం వాడకపోతే వాడే బంద్ చేసుకుంటాడు కంపెనీ. మనం వాడేందుకు, మన భూమి ఖరాబ్ చేసుకోవటం ఎందుకు?
కాబట్టి మీరు రైతులు ఎవరైనా ఏదైనా వాడేటప్పుడు జాగ్రత్తగా వాడండి. మీరు ఏమి వాడదు కావాలంటే మా ఫీల్డ్ చూడండి, మీరు ఎవరైనా వచ్చి చూడొచ్చు ఫీల్డ్. మీరు ఏ టైంలో అయినా రావచ్చు, ఎప్పుడైనా రావచ్చు, ఫోన్ చేసి రండి. మా ఫీల్డ్ అంటే నేను ఏమీ వేయలేదు, ఓన్లీ అంటే మన పశువుల ఎరువు కూడా చాలా కాస్ట్లీ ఉంది, కానీ పశువుల ఎరువు కూడా కనీసం వేయలేదు. ఓన్లీ మందులు వేసాను, పోషకాలకు సంబంధించిన మందులు వేస్తా ఉన్నాను. చూడండి మీరు అది చూడండి, ఈ ఫీల్డ్ చూడండి, మీరు ఇంకా మిగతా అన్ని ఫీల్డ్ చూడండి. మీరు ఈ 3 సంవత్సరాల దాదాపు 2-3 నెలలు వేసుకోండి, 3 సంవత్సరాల 3 నెలలు అంటే దాదాపు 39 నెలలు. 39 నెలల్లో చాలా మట్టికి దాదాపు 90%, ఒక 10% ఉంటే ఉండొచ్చు రైతులు. ఇలా ఉంటే రైతులు మెయింటెనెన్స్ చేసే వాళ్ళు కూడా ఉండొచ్చు. మిగతా 99% అయితే నాకు తెలిసి ఇలా ఉండవు. ఎందుకంటే వాళ్ళు వాడే విధానం వేరు. ఎందుకంటే నాకు ఫోన్ కాల్స్ వచ్చినప్పుడు నాకు అర్థమవుతుంది ఏంటంటే, వాళ్ళు మామూలుగా మనం చెప్పేది ఏంటంటే, మేము ఎకరానికి ఒక కట్ట వేసేసామండి అని చెప్తా ఉన్నారు. తర్వాత 4 ఎకరాల మీద 2 కట్టలు వేసినాం. తర్వాత వాటికి పోషకాలు ఉండవు, దానికి తర్వాత ఈ మనకు సంబంధించిన పొటాష్ ఉండదు, పొటాష్ క్వాంటిటీ సరిపోదు. పొటాష్ సరిపోకపోతే మనకి గెల నాణ్యత ఎలా వస్తుంది? నాణ్యత రాదు కదా. ఇవన్నీ మీరు దృష్టిలో పెట్టుకొని ఫామ్ ఆయిల్ చేయాలన్నమాట. ఫామ్ ఆయిల్ మీరు 3 years కష్టపడి పని చేస్తే తప్ప మీరు దిగుబడి తీసుకోలేరు. ఆ తర్వాత కూడా మీరు సేమ్ మెయింటెనెన్స్ చేయాలి. అంటే మీకు ఒక గడ్డి సమస్య తగ్గుతుంది, 3 years 4 yearsలో కొంత గడ్డి సమస్య తగ్గుతుంది. మిగతాది మాత్రం ఫామ్ ఆయిల్ మాత్రం మీరు కంటిన్యూగా మీరు మెయింటెనెన్స్ చేస్తేనే, వాటర్ మీరు బరాబర్ వాటర్ ఇవ్వాలా, సమ్మర్లో వాటర్ ఇవ్వాలా. ఇప్పుడు గెల్ల వచ్చే టైంలో ఎక్కువ వాటర్ తీసుకుంటుంది, సమ్మర్ టైంలో ఎక్కువ వాటర్ తీసుకుంటుంది. ఇవన్నీ మీరు దృష్టిలో పెట్టుకోకుండా మీరు ఫామ్ ఆయిల్ ఏదో వేసినామని మాకు రాలేదని, మాకు దిగుబడి రాలేదని, అది రాలేదని, ఇది రాలేదంటే ఎవ్వరు ఏం చేయలేరు. ఎవ్వరు మీకు కంపెనీ ఏం చేయలేదు, తర్వాత ఇంకా మిగతా డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఏం చేయలేరు. వాళ్ళు రారు కూడా, ఏదో వస్తారు, చుట్టా చూపు వస్తారు, వాళ్ళు చూసిపోయేది తప్ప వాళ్ళు వచ్చి మన చేలో పని చేయరు కదా. మనం పని చేయాలి, మనం దాంట్లో ఎరువులు సక్రమంగా, పోషకాలు సక్రమంగా అందించి మనం దిగుబడి తీయాలి తప్ప, అలాంటప్పుడు మనకు ఇన్కమ్ వస్తుంది, ఆదాయం వస్తుంది. లేకపోతే మీకు ఇన్కమ్ రాదు, ఆదాయం రాదు, ఆ మెయింటెనెన్స్కి దానికి సరిపోతుంది. అందుకని ఫామ్ ఆయిల్ రైతులు మెయిన్గా ఈ మెయింటెనెన్స్ విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటే ఫామ్ ఆయిల్ నుంచి మనం బయటపడుతాం. అంటే మనం ఎక్కువ ఇన్కమ్ తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది అనమాట. ఇది ఫామ్ ఆయిల్ రైతులు అందరూ గమనిస్తారని ఇంకా రకరకాల చాలా వీడియోలు పెట్టాను. నా ఫీల్డ్లో నేను ఏం చేశానో పెట్టాను, ప్రతిదీ మీకు వీడియో ఉంటుంది, చాలా వీడియోలు ఉంటాయి మీకు. దాదాపుగా నేను ఫామ్ ఆయిల్లో ఏమైతే చేశానో అదే మీకు వీడియో పెట్టాను. ఇంకా నేను కొత్తగా వేరే ఏం చేయలేదు. కాబట్టి మీరు ఫీల్డ్ చూసినా మీకు అర్థమవుతుంది. కాబట్టి కొత్తగా చేసింది ఏమీ లేదు దీంట్లో. నేను చేసిందల్లా మీకు వీడియో పెట్టాను, ఆ వీడియో చూసుకుంటే చాలు మీకు. మీకు ఆల్రెడీ నేను ఎలా మెయింటైన్ చేశానో మీరు అలా మెయింటైన్ చేసుకోండి. మీరు ఖచ్చితంగా థర్డ్ ఇయర్లో మీరు ఇన్కమ్ మీకు స్టార్ట్ అవుతుంది. అంటే మినిమం అంటే మందులు మనం వేసే పెట్టుబడి ఖర్చు అయితే మనకు థర్డ్ ఇయర్లో వస్తుంది. ఫోర్త్ ఇయర్ నుంచి మనకి ఏమన్నా చూద్దాం, ఈ సంవత్సరం మీకు ఎంత వచ్చేది, ఎన్ని టన్నులు వచ్చేది, ఎంత ఇన్కమ్ వచ్చేది మీకు ఎప్పటికప్పుడు ప్రయత్నం చేస్తాను. అంటే ఇప్పటివరకు మనకి థర్డ్ ఇయర్ వరకు కటింగ్ అయిపోయింది, ఇప్పుడు కొత్త గెలలు స్టార్ట్ అయినాయి కాబట్టి ఇప్పటి నుంచి మనం మళ్ళీ ఫోర్త్ ఇయర్లో మనకి ఎంత దిగుబడి వస్తుంది, ఎంత ఇన్కమ్ వస్తుంది అంతా కూడా మీకు కటింగ్ కాంచి ప్రతిదీ కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను అనమాట.